Hi friends, welcome to Village Facts. ఈ మధ్యకాలంలో మగవాళ్ళలో కంటే ఆడవాళ్ళలో ఎక్కువ కనబడుతున్న సమస్య కిడ్నీ స్టోన్స్. ఈ కిడ్నీలలో రాళ్ళు పేరుకుపోతే ఆ నొప్పిని భరించడం ఎవ్వరి తరం కాదు. ఉదయం లేవగానే ఈ కిడ్నీ స్టోన్స్ బాధ పెడుతూ ఉంటాయి. కిడ్నీలని కత్తులతో పొడుస్తున్నంత నొప్పి కలుగుతుంది. ఈ కిడ్నీలలో రాళ్ళు కరిగించుకోవడానికి చాలామంది ఎన్నో మందుల్ని వాడుతూ ఉంటారు. కానీ ఎటువంటి ప్రయోజనం పొందలేకపోతూ ఉంటారు. ఎంతో డబ్బు ఖర్చు అయినప్పటికీ, ఎన్నో మందులు వాడినప్పటికీ ఎటువంటి ఫలితాన్ని పొందలేకపోతుంటారు. మన ఆయుర్వేదం ద్వారా కిడ్నీలలో చిన్న చిన్న రాళ్ళే కాదు, ఏకంగా కంకర రాళ్ళ వంటివి కూడా కరిగింపజేసే శక్తి ఆయుర్వేదానికి ఉంది. కిడ్నీలలో రాళ్ళు కరిగించాలన్నా, మూత్ర సంబంధిత వ్యాధులు తగ్గించాలన్నా ఈ అతిబల మొక్కకే సాధ్యమని చెప్పవచ్చు. ఈ అతిబల మొక్కని కొన్ని చోట్ల దువ్వెన బెండ అని, మరికొన్ని చోట్ల దురద బెండ అని పిలుస్తూ ఉంటారు. కిడ్నీలలో రాళ్ళు తగ్గించాలి అంటే గుప్పెడు ఈ అతిబల మొక్క యొక్క ఆకుల్ని తెంపుకొచ్చి ఒక లీటర్ నీటిలో ఈ ఆకుల్ని వేసి బాగా మరిగించండి. ఈ నీళ్లు అర లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అందులో కొద్దిగా కండ చక్కెర వేసుకుని రోజు ఉదయం పరిగడుపున దీన్ని తాగుతున్నట్లయితే కిడ్నీలో చిన్న చిన్న స్టోన్సే కాదు, ఏకంగా కంకర రాళ్ళను కూడా కరిగింపజేస్తుంది ఈ అతిబల మొక్క. ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన ఆయుర్వేద చిట్కా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.